హలో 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 ఉన్నారు ఏ కార్లో ఉన్నాను ఆడు డ్రైవర్ ఆడు మా ఊరుడు కాదు మనకి ఏ ఫోన్ వచ్చి నేను మాట్లాడింది కొరకు అబ్జర్ చేస్తాడు అంటే కోటి కాదురా కోటి ఉంటే ఇబ్బంది రాదు ఇంకొకరు డేడియా అంటారు చెప్పండి

అలా కదరా ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా మర్చిపోయారు అనుకుంటున్నా అది కాదు నేను చెప్పేదివా నోట్లో పెట్టుకున్నావు కదరా నా ఇష్టం వచ్చిన చేయించు కదా అది ఎంత ఇష్టం ఉంటేనే చేస్తారు అవును మరి ఎందుకంటే స్వాతి కానీ బుక్కులు కానీ వేరే ఆటలలో కొన్ని ఐటమ్స్ ఇస్తారు అలాంటి అనేది బ్లడ్ సర్కులేషన్ బాగుంటుందంట ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగున ఎంత ఇష్టం ఉంటే చేయగలుగుతారంట లేకపోతే లబత్ సార్ హ్యాపీ న్యూ ఇయర్ సార్ అడ్వాన్స్ గా పకే ఎం డియూ మరి చేస్తాన లేద కుదర్తో లేద అవును అందుకనే ముందే చెప్పేసారు కదా హ్మ్ ఆ అవును సార్ చెప్పేసారు కదా హ్మ్ సార్ హ్మ్ గుడికొచ్చారు అనుంటగా ఓనో గుడికొచ్చారుగా

మా అదే అంటే ఇబ్బంది అనుకోంటే జనాలు తీసుకుంటారు కదా ఒకసారి కనుక ముంచేస్తారు అనుకో అంటే కన్నం పెట్టేస్తే ఏం కాదు కన్నం పెట్టుకుంట మామూలు కనుక బాగుందని ఇచ్చేసాడు అనుకో ఎక్కు మంచిదైనా చెప్పే కాజా నీ చేసే చిన్న పిల్ల ఎక్క మంచిదైనా కానీ ఇబ్బంది మళ్ళీ అంటే ఏరే కానీ కదా ఫ్రెండ్లీ ఉండాలి కాబట్టి చెప్పారు సార్ తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలిగా అవును నేను ఎలాంటి దాన్ని తెలుసుకోవాలిగా మీరు ముందు అవును అవును కదా అవును సార్ ఎలాంటి దాన్నో నా పిల్లల మీద ఒట్టు నాకు మా ఆయనకి కష్టం వచ్చిందని నాకు కష్టం వచ్చిందని నేను ఈ పని చేస్తున్నా కదా సార్ కష్టం వచ్చిందని కనుక నా పిల్లల మీద ఒట్టే చెప్తున్నా నాకు ఏం లేదు సార్ చాలా మంది చాలా చెప్పినా సరే నా పిల్లల మీద ఒట్టు సార్ నేను అలాంటి దాన్ని కాదు నా మా ఆయన నాకు చాలా బాగుంది హ్మ్ లేక ఆ వర్సామే వర్సామ దగ్గరికి వెళ్ళి ఆల దగ్గరికి వెళ్ళా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి ఆల దగ్గర డబ్బులు ఉన్నాయి అని చెప్పింది ఏం తెలుసు సార్ మరి సరే కాదు మామ కాదు అనుకుంటా కదా ఆ అవును సరే నాకు ఆయనకే నాకు ఆయన అంటే ఇష్టమే కొంచెం చె అలాంటి చెప్పుడు చెప్పండి సార్ అది ఎందుకంటే తెలిస్తే చాలా ఇబ్బంది అది అర్థం ఎందుకంటే మీద ఉందా లేదా చాలా అంటే చాలా ఇబ్బంది అది మనకేం తెలియాలి ఎందుకంటే చెప్పరా బాబు ఎక్క చెప్పు ఇప్పుడు అందరి చేస్తుంది కాబట్టి వెళ్తుండదు అది నిదానంగా లేదు సార్ ఇబ్బంది పర్సనల్గా మాట్లాడుకుంటారా రోజుగా ఉండాలి అదే సార్ బాగా ఉంటుందా ఫ్రీగా ఉంటుంది అంటే మీ అక్క ఆహా ఫ్రీగా ఉంటుంది సార్ ఆకి అదే మొత్తం ఇష్టం ఉండదు సార్ మా అమ్మకి మాకు నేను చెప్తున్నా సార్ నేనే అలా చేస్తున్నాను ఎవరు ఎవరికి ఏం చెప్పను కాదు నేను అనేది ఏంటంటే ఉష్ణమాట అయితే మనం ఇప్పుడు వెళ్ళడానికి కూడా కదా అని అలా చేయటం సార్ మా అమ్మకి సరే మీ అక్క ఇష్టం లేకపోయినా నువ్వు కదరా చెప్పు పర్సనల్ ఇదని చెప్పు అంటే నిదానంగా చెప్పు అంత ఎమ్మటే స్పీడ్ ఏం వద్దు అర్థమవుతుందా సరేనా సరే ఎన్నింటిలో వస్తాడు మళ్ళీ ఎన్నింటికి వస్తాడు ఇప్పుడు ఇంటికి మా ఆయన ఐదింటికి సరే సరే ఐదింటిలోపు చేస్తే చేస్తాను మళ్ళీ ఒకసారి